సార్, మరి అదే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, జీవించడానికే కన్నా కష్టంగా ఉంది, ఇక్కడ జీవితాన్ని అర్థం చేసుకోవడమే ఇంత కష్టంగా ఉంది, మరణానంతర జీవితాన్ని ఎందుకు అర్థం చేసుకోవాలి, అది అవసరమా? ఏమంటారు సార్ మీరు?
Thank you very much అండి, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇవాళ మీ అందరి మధ్యన ఈ మీటింగ్ పెట్టడం I'm very happy. First of all Vani madam గారు, మనం మరణ జీవితమే కష్టం అంటున్నారు, దాని తర్వాత మళ్ళీ మరణాంతరం కష్టమా కూడా ఎందుకు అని మన్ని అడిగారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మరణం ఉందా లేదా అది తెలుసుకోవాలి మనం. ఈ మరణం ఉంది అంటే ఎవరికి ఉంది? నాకుందా, ఈ బాడీకి ఉందా, లేదా నాకు ఏ అటాచ్మెంట్స్కి ఉన్నాయా? ఏదైతే నేను ఈ లైఫ్ అనుకుంటున్నానో అది లైఫ్ కాదు. ఎలాగైతే ఒక కంప్యూటర్కి సాఫ్ట్వేర్ కావాలో అలాగే మన బాడీకి ఒక సాఫ్ట్వేర్ కావాలి, అది మన ఆత్మ. ఎప్పటిదాకా ఇది పనిచేస్తుందో, ఎప్పటిదాకా ఉంటుందో అప్పటిదాకా ఇది ఈ బాడీ పనిచేస్తుంది. అండ్ మనం బతుకున్న రోజున మన కష్టాలు అనుకుంటున్నాము, ప్రాబ్లమ్స్ అనుకుంటున్నాము, అవి ప్రాబ్లమ్స్ కావు. ఎందుకంటే మనం పుట్టినప్పుడు మనకి మూడు ఆపర్చునిటీస్ ఇస్తారు. ఏ పేరెంట్గా మనం పుట్టాలి, దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్ ఏ బి ఏలో పుట్టారనుకోండి, నా లైఫ్ ఇలా ఉంటుంది. బిలో పుట్టితే నా లైఫ్ ఇలా ఉంటుంది. సి పేరెంట్స్ పుట్టితే నా లైఫ్ ఇలా ఉంటుంది. ఈసారి నా పర్పస్ ఆఫ్ లైఫ్ కిందికి వెళ్ళడానికి, భూమి మీద వెళ్ళడానికి, ఈ ఆస్ట్రల్ బాడీకి కానీ ఈ ఆత్మకి ఇది నా పర్పస్. సో నాకు ఈ పర్పస్ ఫుల్ఫిల్ చేయడానికి, ఈ పర్పస్ ఈ ఆత్మ ఈ జర్నీకి ఫుల్ఫిల్ చేయడానికి ఏది బెస్ట్ ఆపర్చునిటీ ఇస్తుంది నాకు, ఏ తండ్రులు ఇస్తారు అనేది మనం చూస్ చేసుకుంటాం. ఎలాగైతే మన పిల్లాన్ని పెట్టినప్పుడు ఎన్నో స్కూల్స్ ఉంటాయి మన చుట్టుముట్టు, కానీ we choose the best school possible. దాంట్లో మళ్ళీ కనుక పిల్లాడికి ఎక్స్ట్రా క్వాలిటీస్ ఉన్నాయనుకోండి, సంగీతము, స్పోర్ట్స్, లేకపోతే ఇంకేమైనా ఆర్ట్స్ ఉన్నాయనుకోండి, మనం అటువంటి సపోర్ట్ కూడా ఇస్తాం. సిమిలర్లీ మనకి ఎలాగైతే మనం పుట్టినప్పుడు మన ప్రాబ్లమ్స్ అనుకుంటున్న ప్రాబ్లమ్స్ కావు, అది మన కర్మని మనం కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. సో దాని తర్వాత అందుకోసమే మాట, మనకి ఏముంటుంది, ఎలాగైతే ఒక తల్లి గర్భం నుంచి వచ్చిన బాబుకి అది అంబిలికల్ కార్డ్ అంటారు. ఎందుకంటే కడుపులో ఉన్నప్పుడు తల్లి గర్భం నుంచి ఆ బాబుకి ఫుడ్ వెళ్తూ ఉంటుంది, ఆ ట్యూబ్ ఉంటుంది. మనం పుట్టాక మనకి మన నాభి నుంచి, మన బెల్లి బటన్ నుంచి ఒక ట్యూబ్ ఉంటుంది, దాన్నే సిల్వర్ కార్డ్ అంటారు. ఈ సిల్వర్ కార్డ్ అన్నది మన బాడీకి అండ్ మన ఓవర్ సెల్ఫ్కి అటాచ్ అయి ఉంటుంది కంటిన్యూస్గా till we die, so called death of the body. So ఈ కనెక్షన్ వల్ల మనం చేసే ప్రతి ఒక్కటి, అలాగైతే మనకి ఎవ్రీ మంత్లీ టెస్ట్ ఉంటుంది స్కూల్లో ఎలాగైతే ఉంటుందో, అలాగే ఇక్కడ ఎవ్రీథింగ్ we do, మనం ఏం చేసినా కూడా మనం మన ఓవర్ సెల్ఫ్కి మనం ఫీడ్బ్యాక్ ఇస్తున్నాం. నేను ఇలా చేశాను, ఇలా చేశాను, ఇలా చేశాను. అన్ని ఆపర్చునిటీస్ మనకే వస్తున్నాయి. అంటే చేయాలా వద్దా, ఎస్ are no అన్నది. కానీ ఏమవుతుందంటే మనకి బేసికలీ మన పుట్టినప్పుడు మనం మన ఎగోతో పుడతాం. ఎందుకంటే నేను పుట్టాను, మా ఇంటి పేరు ఇది, నేను ఇటువంటి సోషల్ లైఫ్లో పుట్టాను, ఇటువంటి చోట మా ఇల్లు ఉంది, బంజారా హిల్సా, జూబ్లీ హిల్సా, దుబాయా, లండన్నా, ఇటువంటి చోట మా ఇల్లు ఉంది, ఇది మా ఇన్కమ్, 6 ఫిగర్ ఇన్కమ్ మంత్లీ ఉంది మా నాన్నకి. సో పుట్టిన దగ్గర నుంచి మనకి ఏమైంది, ఆల్రెడీ మనకు మన చుట్టూ మనకు ఒక సర్కిల్ ఫామ్ అయింది. నేను ఈ స్టేట్కి చెందినవాడిని, ఈ కులం మతం చెందినవాడిని. ఒక సటిల్ ఎగో అనేది మనకి ఆల్రెడీ మన ఆరాలో అది నిండిపోయింది, మన థాట్లో ఉండిపోయింది. అటువంటప్పుడు మనం చేసేదంతా అది అండర్స్టాండింగ్ ఉంటే కర్మ తక్కువ అవుతుంది మనలాగా. తొందరగా ఇప్పుడు మేడం చెప్పినట్టు ఆయన నైన్ ఇయర్స్కి ఆయన మెడిటేషన్లో వచ్చారు. It's a fantastic job. అంటే 9 ఏళ్ళ నుంచి he has realized ఇది పర్పస్ ఆఫ్ నా లైఫ్ ఇది కాదని. సో మనం ఎంత జల్దీ మనం రియలైజ్ చేస్తామో, నేను వచ్చినప్పుడు నాకు 31 ఇయర్స్, నాకు 31 ఏళ్ళు ఏజ్. సో ఎప్పుడైతే మనం రియలైజ్ చేస్తామో అంత మనకు కర్మలు తక్కువ అవుతాయి, అన్ని మన కష్టాలు తక్కువ అవుతాయి. కానీ ఆత్మ అలాగే ఉంటుంది. మనం పోయాక కూడా పైన ఎలా ఉంటుంది? You have astral planes, causal planes, supra causal planes.
ఈ మూడు లెవెల్స్ ఉంటాయి మనకి బేసికలీ. మనం పోయాక హాస్పిటల్స్కి వెళ్తాం, మనం అక్కడ రీకూప్ అవుతాం డిపెండింగ్ ఆన్ డెత్. మనం యాక్సిడెంట్స్ చనిపోయామనుకోండి, ఆ రికవర్ అవడానికి టైం పడుతుంది. డీప్ క్యాన్సర్ లేకపోతే ఇంకేదో చాలా పెద్ద జబ్బుతో పోయామనుకోండి, ఆ రికవరీ అవుతుంది. సో ఈ ఆస్ట్రల్ ప్లేన్స్ అన్న దాంట్లో మనం ఉంటాం అక్కడ కొన్నాళ్ళు. దాని తర్వాత మనకి మళ్ళీ we get a time to understand what to do. So మనం ఏం చేసినా కూడా ఇనిషియల్లీ మనకి if you get a master like Patri గారు లాంటి మాస్టర్ వచ్చేసి సింపుల్గా శ్వాస మీద ధ్యాస. చాలామంది ఇక్కడ వాళ్ళు కూడా పొద్దున విన్నాం, చాలా కొత్త వాళ్ళు వచ్చారని ఇక్కడ. శ్వాస ధ్యాస అని ఎందుకు అంటున్నాం మనం? ఎందుకంటే 24 అవర్స్లో మనం శ్వాస తీసుకుంటున్నాం, కానీ దాని ధ్యాస లేదు. మనం ఏం చేయమన్నా కూడా ఇక్కడ మనం ఏం చేయమన్నా కూడా కాన్షియస్లీ చేయమంటున్నాం, ఎరుకతో చేయమంటున్నాం. వచ్చిన క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని, మనకి మన రోజు చేసే ప్రక్రియ ఇది. రాత్రి వెళ్ళి మనం అందరం పడుకుంటాం బెడ్ మీద. కొంతమంది బుక్ చదువుతారు, కొంతమంది మ్యూజిక్ వింటారు, లేదా కొంతమంది జస్ట్ బెడ్ మీద పడుకున్నాం, ఆ రోజు ఏమైందో అని ఆలోచించుకొని నిద్ర వచ్చి పడుకుంటాం. మనం పడుకున్నప్పుడు బెడ్ మీద మనం మెలుగుతూనే ఉన్నాం, ఎరుకుతూనే ఉన్నాం, కాన్షియస్లీ ఉన్నాం. కానీ ఏ సెకండ్ ఏ మూమెంట్లో మనం ఆ మెలుగుద్ది నుంచి నిద్రలోకి వెళ్తున్నాం మనం, అది ఎలా ఫ్లిప్ అవుతుంది? అది ఇప్పటిదాకా నేను మెలుగుతూ ఉన్నాను, నెక్స్ట్ మూమెంట్ నిద్రలోకి వెళ్ళాను. ఎలా వెళ్ళాను? ఏ మూమెంట్లో వెళ్ళాను నేను? ఇది ఎలాగైంది? నాకు తెలియకుండా అయింది, తెలిసి అయింది. ఎప్పుడైతే ఈ పాయింట్ తెలుసుకుంటామో అప్పుడు మెడిటేషన్ చాలా ఈజీ అయిపోతుంది. ఏదైతే మనకి ఎరుకు లేకుండా చేస్తున్నాం నిద్రలో, సేమ్ థింగ్ మనం మెడిటేషన్ చేయాలంతే. కూర్చున్నాము, థాట్లెస్ స్టేట్కి వెళ్ళాం, నిద్రపోయినప్పుడు థాట్స్ రావు. మనం హోల్ నైట్ అంతా పడుకున్నాం, థాట్స్ రావు. సో ఇది చేసామనుకోండి మనం, మనకు కొంచెం లైఫ్ ఈజీ అవుతుంది. సో బేసికలీ ఆత్మకైతే చావు లేదు, ఈ బాడీకే ఉంది. ఎన్నో జన్మల నుంచి వస్తున్నాం మనం. ఇప్పుడు నేను పత్రిక దగ్గర దగ్గర 4 సార్లు వచ్చాం మేము కలిసి, ఇద్దరం కలిసి వచ్చాం. లాస్ట్ జన్మలో ఆయన ఒక మా ఫ్రెండ్కి ఒక మెకానిక్ షాప్ ఉండేది. అప్పుడు ఆయన ముస్లిం, వచ్చి మా షాప్ దగ్గర కూర్చునేవాడు అతను పత్రిగారు. అప్పుడు కూడా చెప్పేవాడు, మాకు జ్ఞానం ఇచ్చేవాడు. సో కొంతమంది అలా వస్తూనే ఉంటాం మనం. సో అది మనం తెలుసుకోవాలి. యా.